రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా అఘాయిత్యాలు, హత్యలు, రేపులు, దాడులు, విధ్వంసకాండ, రాళ్ల దాడులు, ఎంపీల ఇళ్ల మీద దాడులు, మాజీ ఎంపీల ఇళ్ల మీద దాడులు, కార్లు తగలబెట్టడాలు, నడి రోడ్ల మీద నరికేయడాలు. ఏంట్రా బాబు ఇది ఇంత దారుణం. ఈ క్రమంలో వినుకొండ సంఘటన జరిగిన తర్వాత బెంగళూరులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అర్ధాంతరంగా తాడేపల్లికి వచ్చారు. అయితే రాగానే నెక్స్ట్ అక్కడ వినుకొండ మాజీ ఎమ్మెల్యే కాల్ చేశారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వెళ్తూ ఉన్నారు, ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పేచ్చేకి. అఫ్కోర్స్ ఇంకా ఆ తర్వాత ఆయన మీడియాతో కూడా మాట్లాడబోతూ ఉన్నారు. ఏం మాట్లాడతారో ఏంటి అన్నది చూడాలి. అయితే ఈరోజు సాయంత్రం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులతో, అందుబాటులో ఉన్న వాళ్ళందరితోనూ ఒక అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి సుదీర్ఘంగానే చర్చించారు. అయితే ఇప్పుడు అందరి ముందు ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తల నుంచి, మిగిలిన తనను వ్యతిరేకించే వాళ్ళ దగ్గర నుంచి కూడా వస్తున్న ప్రశ్న ఏంటి అంటే, అసలు జగన్ ఏం ఆలోచిస్తున్నారు, తన నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతూ ఉంది, ఇమ్మీడియట్గానే జనంలోకి వెళ్తారా, వాళ్ళ కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి హింస ఈ విషయంలో తాను తీసుకోబోయే నిర్ణయం డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడకు వాళ్ళకు వేసినటువంటి 40% ఓటు బ్యాంక్ అలాగే స్థిరంగా ఉండడం కోసం కనీసం దాన్ని కాపాడుకోవాలి అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వెయ్యబోయే నిర్ణయం, ఇప్పుడు ఆలోచించబోయే నిర్ణయం అత్యంత కీలకం. సరే, కొత్తగా ప్రభుత్వం వచ్చింది, 6 నెలల సమయం ఇవ్వాలి, 5 నెలల సమయం ఇవ్వాలి అంటే ఇక్కడ జరుగుతున్నది ప్రభుత్వ పాలసీలు బాగోలేకను, లేకుంటే ఏమైనా కనుక వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసే టైం ఇవ్వడము ఇది కాదు కదా, పోతున్నది ప్రాణాలు. ఇటువంటి విషయంలో టైం ఇచ్చేది ఏమి ఉండదు కదా. తానేమి ప్రభుత్వ పాలసీస్ రాజకీయాలు చేయమని ఎవరూ చెప్పట్లేదు. తన పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడం కోసం తాను ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది చాలా చాలా అసలు చాలా చాలా కీలకం. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచిస్తున్నారు అన్నది కూడా అత్యంత కీలకం. తాను ఏం ఆలోచిస్తున్నారు అన్నది, తాను ఏదైనా ఒక నిర్ణయం కనుక ప్రకటిస్తే బాధితులను నెక్స్ట్ పరామర్శించకు వెళ్తారా, వీటిని నిరసించుకుంటూ ఢిల్లీకి ఏమైనా వెళ్తారా, లేదంటే ఏమైనా నిరసన కార్యక్రమాలు చేపడతారా, రేపు వినుకొండ పర్యటన సందర్భంగా ఏమైనా ఆ నిర్ణయం ఏమైనా ప్రకటిస్తారా, ఇదంతా ఇప్పుడు నెక్స్ట్ ఇమ్మీడియట్గా దొరకాల్సినటువంటి సమాధానం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెయ్యబోతున్నారు, వాళ్ళ పార్టీ నాయకులతో అత్యవసరంగా సమావేశమై ఏం చర్చించి ఉంటారు, అంటే ఏం చర్చించారనేది సరే ఇప్పుడు కాకుండా గంటకైనా తెలుస్తుంది. కానీ అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అన్నదైతే ఇంట్రెస్టింగ్. యాత్ర చేస్తారా, ఢిల్లీకి వెళ్తారా, ధర్నాలు చేస్తారా, నిరాహార దీక్షలు చేస్తారా? బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒకటి చేయాలని చెప్పి వాళ్ళ పార్టీ కార్యకర్తల అభిమానులు అయితే ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు.